ఓ మనిషి ఓడిపోతే గెలవడం నేర్చుకో, మోసపోతే జాగ్రత్త పడడం నేర్చుకో, చెడిపోతే బాగుపడడం నేర్చుకో, ఓటమిని ఎలా తట్టుకోవాలో నేర్చుకోవడమే గొప్ప. గెలుపుని ఎలా సాధించాలో శోధించడం కంటే సాధ్యం కాదనుకుంటే ఏది చేయలేం. కాలం అమూల్యమైనది, ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానిది, సాధించుకోలేనిది. టైం లేదంటూనే కాలాన్ని వృధా చేస్తుంటాం. సోమరితనం క్యాన్సర్ లాంటిది, అది అంటుకుంటే ఎన్నటికీ బాగుపడలేడు. లోపం లేకుండా ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం, ఓడిపోతే అనుభవం. ఆకలిగా ఉన్న కడుపుకి సిద్ధాంతాలు ఉండవు, అవగాహనతో కూడిన ఆలోచనే ఆయుధం. ఇది తప్పకుండా వాస్తవం ప్రజలారా. మనం గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే ఏది సక్సెస్ కాదు. చదువుకోకుండా ఎగ్జామ్ రాసి దేవుడి మీదే భారం అని చెప్పేసి అనుకుంటే ఆ ఎగ్జామ్లో మనం పాస్ అవ్వలేము, లైఫ్లో మంచి పొజిషన్లోకి వెళ్ళలేము, లైఫ్లో సక్సెస్ఫుల్గా లీడ్ అవ్వలేము. సో ఖచ్చితంగా మంచి మెసేజ్ అందించారు ఈనాడు ఉన్నటువంటి యువతకి, ప్రజలకి. ఈనాడు ఈజీ మనకి అలవాటు పడుతున్నారు జనాలందరూ. సో ఖచ్చితంగా ఈ మొద్దు నిద్రని వీడి మనం లైఫ్లో సక్సెస్ఫుల్గా లీడ్ అవ్వాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. కష్టే ఫలి అని పెద్దలు అన్నారు కాబట్టి మనం కష్టపడితేనే మనం ఫలితాలు తీసుకోగలం, లైఫ్లో మంచి పొజిషన్లోకి వెళ్ళగలం తప్ప మనం కలలు అనుకుంటూ మన ఆశయాలను నెరవేర్చుకోవాలనుకుంటే అది ఎన్నటికీ కాని పని. సో ఖచ్చితంగా ప్రజలందరూ మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే పేపర్ మీద పెన్ను పెట్టాలి, డైలీ షెడ్యూల్ మనం ఫిక్స్ చేసుకోవాలి, టైం టేబుల్ని మనం క్రియేట్ చేసుకొని ఖచ్చితంగా దాని ప్రకారం ఫాలో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైఫ్లో మంచి పొజిషన్లోకి వెళ్తారని చెప్పేసి నేను కోరుతున్నాను. సో ఒడిదుడుకులు అనేవి కామన్, గెలుపు ఓటములు అనేవి కామన్. అయినా కానీ ఓడిపోయినా కానీ మరలా మనం లైఫ్లో వెళ్ళాలంటే ఆ ఓటమిని చూసుకుంటూ కాదు, గెలుపు దిశగా ఈనాడు ఎంతోమంది సైంటిస్టులు ఓడిపోయి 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 సక్సెస్ఫుల్గా అయిన వాళ్ళని మనం ఎంతోమంది చూసినాం. ఓడిపోయి మరలా గెలిచినటువంటి మనుషులు ఎంతోమంది ఉన్నారు. సో ఓటమి అనేది గెలుపుకి మంచి గుణపాఠాన్ని నేర్పిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కష్టపడి మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా మీరు ఒక రోల్ మోడల్గా ఉండాలి 10 మందికి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.